D three news కు స్వాగతం. ఈ నెల ముప్పయో తేదీన ఎస్సీ, ఎస్టీలపై జరుగుతున్న దాడులకు నిరసనగా అనంతపురం జిల్లా దళిత గిరిజన సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించనున్న మహాధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఇటీవల కాలంలో దళిత గిరిజనులపై దాడులు పెరిగిపోతున్న నేపథ్యంలో ఈ నెల ముప్పైన డాక్టర్ బి ఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు మహాధర్నా నిర్వహించనున్నారు. ఈ మేరకు దళిత గిరిజన సంఘాల నేతలు ఈరోజు అంబేద్కర్ విగ్రహం వద్ద కరపత్రాలు విడుదల చేశారు. ఈ మహాధర్నాలో జిల్లాలోని అన్ని దళిత గిరిజన సంఘాల నాయకులు, మహిళలు, విద్యార్థులు, ఉద్యోగ సంఘాల నేతలు పాల్గొనాలని విజ్ఞప్తి చేశారు. ఎస్సీ, ఎస్టీలపై దాడులు పెరిగిపోతుండగా కౌంటర్ కేసులు పెరుగుతుండడం, ఛార్జ్ షీట్లు వేయడంలో నిర్లక్ష్యం వహించడం వంటి సమస్యలను ఎదుర్కొంటున్నామని వారు పేర్కొన్నారు. ఎస్సీ, ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని పటిష్టంగా అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఈ మహాధర్నా చేపడుతున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో నెరమెట్ల ఎల్లన్న, బండారు కుల్లాయప్ప, ఎంఎస్ఎఫ్ నాగేష్, చెన్నకేశవులు, బాణషి, సీనా, బండారు చంద్రశేఖర్, దిమ్మగుడి రామాంజనేయులు, చిన్న పెద్దన్న, చెన్నంపల్లి ఓబులేష్ సార్, చిన్న ఆంజనేయులు, బంగి ఓబులపతి అప్ప, బడికి రాజు, వరప్రసాద్, మండల పకీరప్ప, కడదురుగుంట రామచంద్ర, గళ్ల నారాయణస్వామి, వరుణ్, మారుతి ప్రసాద్, సత్యమయ్య, మీనుగా రామాంజనేయులు, దేవరాజు, లక్ష్మన్న తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీమ్. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ప్రధానంగా అనంతపురం ఉమ్మడి జిల్లాలో జరుగుతున్నటువంటి ఎస్సీ ఎస్టీల పైన దాడుల గురించి ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని ఈ నెల ముప్పై తారీఖు మహాధర్నా కార్యక్రమం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం ముందు నిర్వహించాలని అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాలు అనంతపురం జిల్లా నుంచి మేము పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రధానంగా ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి దాడులకు వ్యతిరేకంగా ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటున్నాం. ఈ జిల్లాలో జరుగుతున్నటువంటి దాడులు, అత్యాచారాలు, తర్వాత హత్యలు, హత్యలకు నిరసనగా ప్రభుత్వం యొక్క చర్యలకు నిరసిస్తూ ఈ యొక్క ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో కౌంటర్ కేసులు ప్రభుత్వం అధికారులు బనాయిస్తున్నారు. ఎస్సీ ఎస్టీల కేసుల పైన కౌంటర్ కేసులు కట్టకూడదని చట్టం చెప్తున్నప్పటికీ కూడా వాళ్ళు ఫిర్యాదిస్తే మేము ఎందుకు చర్యలు తీసుకోమంటని చెప్పేసి పోలీసులే చెప్తున్నారు. ప్రతి హక్కుదారు, ప్రతి ఒక్క పౌరునికి అన్ని రకాల హక్కులు రాజ్యాంగం కల్పించింది. అయితే ఎస్సీ ఎస్టీల పైన దాడులు జరిగినప్పుడు మాత్రము కౌంటర్ కేసులు కట్టకూడదని వచ్చిన సూచనాప్రాయంగా సుప్రీంకోర్టు యొక్క ఆర్డర్ ఉన్నది. అయితే ఆ ఆర్డర్ను కూడా పోలీసు వారు ఇది కాకుండా ఆ యొక్క యాక్ట్ని నిర్వీర్యం చేసే విధంగా కౌంటర్ కేసు కడితే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ ఉపయోగం లేకుండా పోతుంది. ఆ పక్క వాళ్ళు కొట్టి మా మీద దాడులు చేస్తున్నా మా వాళ్ళతో మళ్ళా ఫిర్యాదు తీసుకుంటూ అవతల వాళ్ళతో కూడా అగ్ర కులాల వాళ్ళతో కూడా ఫిర్యాదు, మీరు ఫిర్యాదు ఇవ్వండి, మేము కౌంటర్ కేసు కడతామని చెప్పేసి ఈరోజు కౌంటర్ కేసులు ప్రోత్సహిస్తున్నటువంటి కొంతమంది పోలీసులు జిల్లాలో అధికంగా ఉన్నారు. అందులో భాగంగానే కూడేరు పిఎస్లో ప్రధానంగా ఎక్కువగా కౌంటర్ కేసులు నమోదుగా అవుతున్నాయి. ఆ తర్వాత గార్లిన్ పిఎస్లో కూడా కౌంటర్ కేసులు ఎస్సీ ఎస్టీల పైన ఎక్కువగా నమోదవుతున్నాయి. ఈ కేసులు కట్టడం వల్ల ఎస్సీ ఎస్టీల్లో మనోధైర్యం కోల్పోయి ఈ కేసులు ఎందుకులే అంటానని చెప్పేసి ఈ చెయ్యి ఇరిగినా కాలు ఇరిగినా లేకున్నా దాడులు జరిగినా కూడా కేసుల వరకు కూడా నోచుకోని పరిస్థితి ఈరోజు జిల్లాలో ఉంటుంది. అదేవిధంగా మొన్నగాక మొన్ననే గిరిజన ఒక యువతిని అనంతరం శివారులో ఒక నిందితుడు ప్రేమ పేరుతో హత్య చేసినారు. ఈ రోజు కూడా ఆ కేసు పురోగతి సాధించలేకపోతున్నారు. కేసులో నిందితులను అరెస్ట్ చేసినారు, కానీ ప్రభుత్వము ఆ కుటుంబాన్ని ఇంతవరకు ఆదుకో ఆదుకోలేకపోవడం చాలా దురదృష్టకరం. అదేవిధంగా ఉమ్మడి జిల్లాలో మైనర్ బాలిక మీద అత్యాచారం చేస్తే ఆ కుటుంబాన్ని కూడా ప్రభుత్వము ఏం చేస్తుందో వాళ్ళ కుటుంబానికి భరోసా కల్పించకపోవడము అత్యంత దారుణమను. ఇట్లాంటి కేసులన్నిటి విషయంలోన అదేవిధంగా మొన్న సెట్టూరు మండలము మాకోడి గ్రామంలో జరిగింది. ఏ ఎస్సీల్ని గుళ్ళోకి రానికోకుండా అలాగే తొక్కుకోకుండా వాళ్ళు దళిత బీసీ వర్గాలు దళితులు గుళ్ళోకి రాలేదని అక్కడ అందరూ చూస్తుండగా ముక్కుడు ముగుడ ముఖముడిగా ఎస్సీ యువకుని పైన దాడి చేయడం ఉంది. నిన్న శనివారం మంగళవారం రాత్రి సెట్టూరు మండలం ఐదు కల్లో ఈ ఐదు కల్లులో కూడా ఇదే విధంగా జరుగుతుంది. పాతక గార్లిన్ మండలం పాతకల్లూరు, చాబా వజ్రకరూరు మండలం చాబాల గ్రామంలో ఈ రకంగా అనేక గ్రామాల్లో ఎస్సీల్ని గుడిలోకి రానికోకుండా అణగదొక్కడము, మీరు మాదిగోళ్ళు మీరు మాలోళ్ళు మీరు రాకూడదు అంటని చెప్పేసి ప్రత్యేకంగా అక్కడ ఉన్నటువంటి అగ్రకులాల వాళ్ళు పెత్తందారులు అడ్డుకుంటున్నారు. ఇట్లాంటి చర్యలన్నీ నిరసిస్తూ రేపు మహాధర్నా కార్యక్రమాన్ని ఈ నెల ముప్పై తారీఖు నిర్వ నిర్వహిస్తున్నాం. ఈ ధర్నా ధర్నా కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి దళిత గిరిజన సంఘాల నాయకులందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా ఈ సందర్భంగా కరపత్రాలు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఈ పిలుపుని అందుకొని ప్రతి ఒక్కరూ దళిత గిరిజనులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మేము దళిత గిరిజన సంఘాలుగా ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్.
అనంతపురం జిల్లా అనంతపురం నగరంలో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి మా యొక్క నివాళులు అర్పించడం జరిగింది. ఏమి ముఖ్య ఉద్దేశం అంటే ఈ నెల ముప్పయో తారీఖున ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టంని ఈ ప్రభుత్వము, ఈ పోలీస్ డిపార్ట్మెంట్ వారు నీరు కార్చే విధంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి వీటన్నిటినీ మేము నిరసన తెలియజేసి మా యొక్క హక్కుల్ని, రాజ్యాంగం ద్వారా ఉన్నటువంటి హక్కుల్ని సాధించుకోవడం కోసము మేము ఈ నెల ముప్పై ఒకటో తారీఖున అనంతపురంలో ఉన్నటువంటి వాళ్ళ దళిత ప్రజా సంఘాల నాయకులు అందరినీ కలుపుకొని పెద్ద ఒక మా యొక్క ఉద్యమాన్ని ఉద్రిక్తం చేస్తామని కూడా మేము ఈ విధంగా తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రము, ఈ కూటమి ప్రభుత్వం ఈ ఈ రాష్ట్రంలో అధికారం ఏర్పడి సంవత్సరం అవుతుంది. కానీ గత ప్రభుత్వం లాగానే మాకు ఈ ప్రభుత్వం వచ్చినా కానీ మేము ఈ ఎన్డీఏ కూటమికి మేము సపోర్ట్ చేసినప్పటికీ కూడా మాకు ఇంకా మా పైన దాడులు మాత్రము పెరుగుతున్నాయి తప్ప తగ్గడం లేదు. ఈ ప్రభుత్వం కూడా మాకు నిర్లక్ష్యం చేస్తూ మాకి ఎలాంటి న్యాయం చేయకపోక రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కూడా కాలరాస్తుంటే కూడా ఈ ప్రభుత్వం చూచి చూడనట్టు ఉండడం మాకు చాలా సిగ్గుసేటుగా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు ఒకటే ఆలోచించాలా, రెండు వేల పదహైదు ఉన్నటువంటి సుప్రీంకోర్టు చట్టాన్ని అమలు పరుస్తున్నారు తప్ప, ఎఫ్ఐఆర్లో పొందుపరుస్తున్నారు తప్ప, రెండు వేల పద్దెనిమిది అదే సుప్రీంకోర్టు వెనుక తీసుకున్నప్పటికీ ఆ చట్టాన్ని ఎందుకు అమలుపరచలేక పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఎందుకు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు ఒకసారి ఆలోచన చేసుకోవాలా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం కింద కేసు నమోదు చేస్తే చేసినప్పటి నుంచి ఆ ఛార్జ్ షీట్ వేసేంత వరకు బాధితులను అరెస్టు చేయకపోగా వాళ్ళకి పార్టీ వన్ నోటీస్తో వాళ్ళని రిలీఫ్ చేయడంతో తిరిగి మా పైన దాడులు జరుగుతున్నాయని చెప్పి ఎన్నోసార్లు మేము ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి, డిఐజీ గారికి మొరపెట్టుకున్నా కానీ ఏ రోజు కూడా మా సమస్యలు పట్టించినటువంటి పాపాన బాలేదు. ఈ ఎస్పీ గారు వచ్చినప్పటి నుంచి ఈ జిల్లాలో అధికంగా కేసులు నమోదవుతున్నాయి, కానీ ఎక్కడ కూడా చర్యలు తీసినటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికైనా కానీ పోలీస్ డిపార్ట్మెంట్ వారు నిద్రపోయిన కళ్ళు తెరుచుకొని ఎస్సీ ఎస్టీలకి చట్టంలో ఏమున్నది, మేము ఏం చేయాలా అనేది ఒకటి ఆలోచించి చట్టాన్ని అమలుపరిచే విధంగా డిపార్ట్మెంట్ వారు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఎస్సీ ఎస్టీ దళిత సంఘాలుగా అనంతపూర్ జిల్లాలో ఉద్యమాలు ఉద్రిక్తత చేసేంత వరకు మేము పోరాడతామని కూడా ఈ విధంగా మేము డిపార్ట్మెంట్ వారికి హెచ్చరిస్తూ, అదేవిధంగా ఇంకో విషయం కూడా తెలియజేయాలనుకుంటున్నాను. జస్టిస్ పున్నయ్య గారు కమిషన్ ప్రకారంగా ఈ జిల్లాలో ఏదైనా కానీ అనంతపురం ఉన్నటువంటి ఎస్పీ గారు కానీ, కలెక్టర్ కానీ, సోషల్ వెల్ఫేర్ డీడీ గారు మాత్రం ఏదైనా కానీ వెంటనే బాధితులకు, ఎస్సీ ఎస్టీ వాళ్ళ బాధితులకు ఏదైనా కానీ అత్యాచారం కానీ హత్యలకు కానీ గురైన వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాలా, వాళ్ళకి ఎగ్జిక్యూటివ్ ప్రకటించాలా, వాళ్ళ కుటుంబానికి రక్షణగా కల్పించేటువంటి ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు నీరుగార్చు నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి వీళ్ళపైన కూడా ప్రభుత్వం వెంటనే యాక్షన్ తీసుకోవాలా. జస్టిస్ పున్నయ్య గారి సిఫారసు కమిషన్ మేరకు ఏదైతే జడ్జిమెంట్ ఉందో జడ్జిమెంట్ అమలు పరిచేంత విధంగా మేము పోరాటం చేస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై భీమ్.
నా
అందరికీ జై భీమ్.
ఓపెన్
ఈరోజు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులలో ఏదైతే దళితులపైన జరిగిన దాడులపైన మా కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు కట్టకుండా కౌంటర్ కేసులు ప్రోత్సహిస్తున్నారు ఈ జిల్లా ఎస్పీ గారు అని చెప్పి ఈ సందర్భంగా అన్ని దళిత గిరిజన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే పూర్తిగా ఈ ఎస్పీ గారు, ప్రస్తుతం ఉన్నటువంటి ఎస్పీ గారు వచ్చినప్పటి నుండి దళిత నాయకులపైన, దళితులపైన కౌంటర్ కేసులు కట్టడం, దళిత నాయకులను వేధింపులకు గురి చేయడం, ఈ కోణంలో పోలీసు అధికారులు కూడా అందరూ కూడా మమ్మల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. గతంలో ఇలాగే చేసినప్పుడు అప్పుడు కూడా ఇలాగే ఉద్యమాలు చేసినాం. లాస్ట్కు ఎఫ్ఐఆర్ చేయాలంటే కూడా ఉద్యమాలు చేస్తున్నందుకు మాకైతే సిగ్గైతుంది. మళ్ళీ పోలీసులకు ఎలా ఉన్నదో మాకైతే అర్థం కాని పరిస్థితి. కొంతమంది పోలీసు అధికారులు అయితే ఎమ్మెల్యేలు చెప్పాల కేసు కట్టేకి అని చెప్పే ధోరణిలో రాజకీయ నాయకులు పేర్లు చెప్పుకొని అగ్రవర్ణ కులాల వారితో భారీగా డబ్బులు ముడుపులు తీసుకొని లంచాలకు పాల్పడుతూ ఎస్సీ ఎస్టీ కేసులు పూర్తిగా నీరుగారుస్తున్నారు. అదేవిధంగా ఏదైతే రెండు వేల పదహైదులో ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుకు వర్సెస్ మాకు ఏదైతే వ్యతిరేకంగా వచ్చిందో ఆ చట్టాన్ని అమలుపరుస్తున్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి రెండు వేల పద్దెనిమిదిలో అమెండ్మెంట్ అనేటువంటి చట్టాన్ని అమలుపరచాలా. ఆ చట్టం ఏం చెప్తుందంటే సుప్రీంకోర్టు ఎఫ్ఐఆర్ చేసిన వెంటనే ప్రాథమిక ఎంక్వైరీ చేయకపోతే రిమాండ్ పంపాలని చెప్పి చట్టం ఉన్నప్పటికీ చట్టాన్ని అమలు చేసి చేయవలసిన కలెక్టర్ కావచ్చు, ఎస్పీ గారు కావచ్చు, పూర్తిగా ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన నిర్లక్ష్యం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు గుంజుకున్న, దాడులు చేసినా, భూములలో దౌర్జన్యం చేసినా ఈ చట్టం కేసులు కట్టాలని ఉన్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి ఎస్పీ గారు కేసులు కట్టకుండా వాళ్ళ పోలీసు అధికారులు కొంతమంది అవినీతి అధికారుల పేర్లు పెట్టి సోషల్ మీడియా మాధ్యమాలలో రోజు ప్రచురించినప్పటికీ చీమ కొట్టినట్టు కూడా ఎస్పీ గారికి లేదంటే లాండ్ ఆర్డర్ పూర్తిగా ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పూర్తిగా విఫలమైంది. అదేవిధంగా జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల మేరకు ఇరవై నాలుగు గంటల్లో కలెక్టర్ గారు, ఎస్పీ గారు ఆ కుటుంబాలను పరామర్శించాలా. ఇక్కడే ఎరికల అమ్మాయిని చంపితే ఆ కుటుంబాన్ని పరామర్శించిన పాపాన అనంతపురం జిల్లా కలెక్టర్ కావచ్చు, అనంతపురం జిల్లా ఎస్పీ గారు కావచ్చు, ఇంతవరకు పరామర్శించాలంటే ఏం ప్రజల కంటే అంత బిజీగా ఉన్నారా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే ఎమ్మెల్యేలు, ఎంపీలు ఏదో తాడపత్రిలోనో ఇంకో నియోజకవర్గంలోనో గొడవలు చేస్తారంటే ఎస్పీ పోతారు, డిఐజీ డిఐజీ పోతారు, అందరూ పోయి అక్కడ పర్యవేక్షణ చేసి శాంతి భద్రతలు కాపాడారంట. అంటే ప్రజలను చంపుతున్నా కూడా, ఎస్సీ ఎస్టీ వాళ్ళ పైన దాడులు జరుగుతున్నా కూడా, గ్యాంగ్ రేపులు జరుగుతున్నా కూడా ఇక్కడ చర్యలు తీసుకునే ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి తీరిక లేదు. కానీ అగ్రవర్ణ కులాల వారికి కొమ్ము కాసే విషయంలో ఎస్పీ గారు కావచ్చు, జిల్లా కలెక్టర్ కావచ్చు, చాలా ప్రత్యక్షంగా ఎమ్మెల్యేలకు, ఎంపీలకు వాళ్ళ కొమ్ము కాస్తున్నారు తప్ప ప్రజాపాలన ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు నడిపించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇలాగే అదేవిధంగా నార్పల మండలంలో రంగాపురం పుల్లప్ప అని చెప్పి ఎంఆర్పిఎస్ నాయకుడి పైన హత్యా ప్రయత్నం అగ్రవర్ణ కులాలకు చెందిన ఒక రాజకీయ నాయకుడు చేస్తే అక్కడ కూడా కేసు కట్టకుండా కౌలట్లే కావచ్చు, రూరల్ డిఎస్పీ పరిధిలో అయితే ఆయన అయితే ఆయనకు ఫంక్షన్ హాలు ఫ్రీగా ఇచ్చిన చెప్పి కేసులు కట్టుకోకుండా ఇది చేస్తున్నారు. అదేవిధంగా పూర్తిగా అవినీతి అక్రమాలు చేసినటువంటి రూరల్ డిఎస్పీ గారి పైన, కౌలట్ల సిఐ గారి పైన పూర్తిగా సిఐ ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలని చెప్పి డిఐజీ గారిని కలిసినా కూడా చర్యలు మాత్రం శూన్యం. వీళ్ళు నీతులు చెప్తున్నారు. రేపు జరగబోయే దానికి మాకు పర్మిషన్ ఇవ్వాలి. పర్మిషన్ ఇవ్వకుంటే కూడా ఎస్పీ ఆఫీస్ ముట్టడిస్తాం. మాకు పర్మిషన్ వచ్చి శాంతి భద్రత మేము ఇక్కడ ధర్నాలు చేసుకుంటాం. కాబట్టి పోలీస్ అధికారులు కూడా గమనించాలి. కొంతమంది పోలీసు అధికారులనే మేము నిందిస్తున్నది, అందరూ పోలీసులు కాదు. కానీ అనంతపురం జిల్లాలో ఈ ప్రస్తుతం వచ్చినటువంటి ఎస్పీ గారు అయితే పూర్తిగా కేసును నిర్వీర్యం చేసి ఫాల్స్ కేసులు అనే విధంగా ఇచ్చేస్తున్నారు. పాతకల్లూరులో కేసు కట్టలేదు, అదేవిధంగా కళ్యాణదుర్గంలో జరిగినటువంటి దానికి కేసు కట్టలేదు. ఇంతవరకు ఏడు గుర్రాల పల్లెకి పోయి సత్యసాయి జిల్లా కలెక్టర్ కావచ్చు, సత్యసాయి జిల్లా ఎస్పీ గారు కావచ్చు, ఆ కుటుంబాన్ని పరామర్శించలేదు. ఐదు ఎకరాల భూమి, ఐదు సెంట్లు స్థలము, ఎనిమిది లక్షల యాభై ఐదు వేలు ఎక్స్ కేసే ఇవ్వాలి. అదేవిధంగా ఒక ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పి మాకు చట్టం క్లారిటీగా ఉన్నా కూడా ఈ చట్టాన్ని నిర్వీర్యం చేసి ఇంతవరకు రెవెన్యూ డిపార్ట్మెంట్లు కావచ్చు, చైల్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కావచ్చు, ఇంతవరకు ఆ కుటుంబాన్ని పరామర్శించలేదంటే ఎంత దుర్మార్గంగా ఈ జిల్లాలో, ఉమ్మడి జిల్లాలో వ్యవహరిస్తున్నారో ఈ జిల్లాలో ఇద్దరు కలెక్టర్లు కూడా పూర్తిగా లాండ్ ఆర్డర్ కావచ్చు, రెవెన్యూ సమస్యల పైన స్పందించలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జై భీమ్.